వద్దు ప్లీజ్ ప్లీజ్, నా మీద నమ్మకం లేదా?
చేసి పెట్టు ప్లీజ్ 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 ప్లీజ్.
నేను ఏదో ఒకటి చేస్తాను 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 చేస్తాను.
నాకు ఈ సంతకం చాలా అవసరం.
వద్దు, నువ్వు లేపు first.
అతని జీవితం నాశనం అయిపోతుంది
Please please
నా జీవితం నాశనం అయిపోతుంది.
మన
please please.
మా అమ్మ నాన్న మొహం కూడా చూడు.
వాళ్ళ తల్లిదండ్రులు ఏడు మంది ఎన్ని ఆశలు పెట్టుకుంటారు తెలుసా?
మా తల్లిదండ్రుల గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
అటు బుద్ధి లేని అతను ఎందుకు పిలిచావు ఫోన్ చేసాడిని? ఎందుకు పిలిచావు ఫోన్ చేసాడిని?
ఆ టైంకి అలా జరిగిపోయింది, అది నా చేతిలో ఉండదు కదా.
ఏం జరిగిపోయింది? ఇది ఉంది కదా సైన్ పెట్టించిపోయి. మరి ఇప్పుడు ఎట్ట తప్పించుకొచ్చినావా? అట్టే రా, వాడి లైఫ్ కూడా సేవ్ చేయి.
లేదన్నా నేను రాలేను.
అంటే అట్టేటప్పుడు ఫోన్ ఎందుకు చేసినావు ఆయన రమ్మని రూమ్కి, రమ్మని రూమ్కి.
సో ఫ్రెండ్స్, నేను వీడియో అప్లోడ్ చేయకూడదు అనుకున్నాను. సో ఎందుకంటే మనము మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది, అమ్మాయి ఒక అబ్బాయిని ఇంటికి రప్పించి అబ్బాయి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో ఈ అబ్బాయి ఎవరో తెలియదు అనేసి కొద్దిగా బ్యాడ్గా క్రియేట్ చేసి అబ్బాయిని పోలీస్ కేసు అయితే బుక్ చేయడం అయితే జరిగింది. సో పోలీస్ కేసు కూడా ఇప్పుడు ఒక అమ్మాయి కేసు ఇవ్వడంతో వెంటనే ఎత్తుకొని అబ్బాయి మీద కేసు అయితే ఫైల్ అయిందనమాట. సో ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి నన్ను కలిసి ఇట్లా అయింది బాబు అనేసి కొద్దిగా రిక్వెస్ట్ చేసి అడవడంతో నేను వెళ్ళేసి అయితే మాట్లాడడం జరిగింది. సారు నేను ఎస్ఎస్ఆర్ ఇద్దరు వెళ్ళేసి మాట్లాడాము. సో వాళ్ళైతే అమ్మాయితో కేసు ఫైల్ చేయడం వల్ల అమ్మాయి సైన్ చేస్తే తప్ప మేమైతే కేసు ఓపెన్ చేసుకోము, క్యాన్సిల్ చేయలేము అని చెప్పారనమాట. ఫైనల్గా ఆ అబ్బాయి నెంబర్ ఫోన్ చేసిన అమ్మాయి రెస్పాండ్ అవ్వడం లేదు. సో ఫైనల్గా అబ్బాయి సూసైడ్ చేసుకుంటాడని చచ్చిపోతాడు, ఇంకా ఆ కేసు కూడా నీ మీదే వస్తుంది, ఈ ప్రూఫ్స్ అన్ని బయటపడితే నీ పరువు పోతుందని ఫైనల్గా బెదిరిస్తే అమ్మాయి మనల్ని కలవడానికి అయితే వచ్చింది. మీరు వీడియో అయితే చూడొచ్చు. కలిసిన వెంటనే కూడా నేను కేసు విత్డ్రా తీసుకుంటానన్న ఆ పరిస్థితులు ఏం చేయాలో తెలియక నేను తప్పు చేశాను, మా ఫ్యామిలీ ముందర నా పరువు పోతుందనేసి చెప్పింది. సో నేను కూడా నమ్మాను అనమాట. సో నిజంగా ఆ సమయానికి ఏం చేయాలో తెలియక అట్లా చేసిందేమో, ఇంకా తప్పు తెలుసుకునింది అనేసి అనుకున్నాను. సో ఆ అబ్బాయి సిచ్యువేషన్ కూడా ఆల్మోస్ట్ కోటింగ్ కూడా అబ్బాయికి పడిపోయింది అనమాట. ఎందుకంటే ఒక అమ్మాయిని వేధిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని తెలిస్తే ప్రజెంట్ జనరేషన్లో మీకు కూడా తెలుసు. సో అదే కౌన్సిలింగ్ అనేది జరిగింది అబ్బాయికి కూడా. సో నేనేమంటాను ఫ్రెండ్స్ అంటే, చదువు పరంగా వెళ్ళిన ఇప్పుడు ఒక జాబ్ పరంగా కానీ చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఆ ఆ పని వదిలేసి మిగతా పనుల మీద ఫోకస్ పెట్టి లవ్ అలాంటివి పెట్టుకొని, ఇప్పుడు అబ్బాయి కేసు ఫైల్ అయిందంటే అబ్బాయికి ఒక జాబ్ పరంగా కూడా ఏమీ ఆప్షన్ అయితే ఉండదు. మీకు అందరికీ తెలుసు చదువుకున్న అబ్బాయి మీద కేసు ఫైల్ అయితే ఏ విధంగా ఉంటుందో. సో ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఊరికి మొహం చూపించలేక, అబ్బాయి సిచ్యువేషన్ కేసు ఫైల్ అయ్యి బయట రాలేక, అమ్మాయి కాంటాక్ట్ దొరక్క ఎట్లా అయిపోయిందంటే ఫైనల్గా సూసైడ్ వరకు అయితే ఆల్మోస్ట్ సూసైడ్ వరకు అయితే వెళ్ళిపోయాడు. సో వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఏడవడంతో నేను పోయి నేను పోయి అయితే కలవడం జరిగింది. సో కలిసి అమ్మాయిని రప్పించాము. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి బ్యాడ్ నేమ్ వస్తుందని ఆ అబ్బాయి మీద అయితే ఇరికించడం జరిగిందనమాట. అంటే ఆ అబ్బాయి తప్పు చేశాడు, నన్ను ఇటు బలవంతం చేశాడు అనేసి సింపుల్గా తప్పించుకునేసింది. ఫైనల్గా అమ్మాయి కేసు అనేది ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఏ విధంగా మాట్లాడింది, ఏం పని చేసింది, ఆ అమ్మాయి నోటుకుండానే అసలు ఏమేమి జరిగింది అనేది మనం వీడియో ప్రూఫ్ తీసి సార్తో మాట్లాడిపించి వీడియో ప్రూఫ్ ఎత్తుకుపోయి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, నేను ఏమంటానంటే మనం పోయిన పని ఏంది అది వదిలేసి లవ్వు ఈ ఎక్స్ట్రా పనులన్నీ పెట్టుకుంటే జీవితాలు అనేది ఆగమైపోతాయి. అందరూ అమ్మాయిలు అయితే ఎలా ఉన్నారని నేను అంటం లేదు. చాలా వరకు అయితే ఇదే విధంగా అంటే తన అవసరాల కోసం, తన సుఖాల కోసం అంటే జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాల కోసం తల్లిదండ్రులను ఇట్లా ఆగం చేసి వాళ్ళ కుటుంబాలని రోడ్డు మీద పడేట్టుగా చేస్తున్నారు. సో దయచేసి ఇలాంటి చిక్కుల్లో పడి మీ జీవితాలను అయితే నాశనం చేసుకోవద్దు. ఒక్కసారి జీవితం ఆగం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రమ్మంటే రాదు. దయచేసి ఉన్న జీవితాన్ని సక్రమంగా మంచి రూట్లో తీసుకెళ్ళి ఒక జాబ్ పరంగా అయినా సరే, తల్లిదండ్రులు కోరిన విధంగా అయినా సరే ఒక మంచి జీవితాన్ని ఎంచుకోండి తప్ప లవ్వు లవరు అనేది ఒక రెండు రోజులు మూడు రోజులు సుఖం కోసం వాళ్ళ వెనకాల పడి మీ జీవితాన్ని నాశనం అయితే చేసుకోవద్దు. ప్రజెంట్ సమాజంలో కూడా ఎట్లా ఉందో మీకు తెలుసు. సో జాగ్రత్తగా ఉంటారనేసి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూడండి. వీడియో చూస్తే అబ్బాయి ఏ విధంగా బాధపడుతున్నాడు, ఎంతవరకు అమ్మాయి అతన్ని ఫ్రాడ్ చేసింది అనేది మీకు ఈ విషయం మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను friends. Thank you so much.
లేదన్నయ్య, అది మేమిద్దరం పర్సనల్గా లవ్ చేసుకున్నాము.
ఓకే,
సో అందులో ఫొటోస్ అవన్నీ ఉండే. సో మా ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది.
తెలిసిపోతే తెలిసిపోతే ఆయన జీవితం ఏం కావాలి? నువ్వు ఆ పని చేస్తే తెలియదు ఆయన ఎవరు నీకు? నీకు తెలుసా తెలియదా?
నా లవ్వర్
మరి ఆ రోజు ఏంది తెలియదని చెప్పినావు? ఏమని చెప్పిందన్నా?
ఈ అబ్బాయి ఎవరో నాకు తెలీదు అని చెప్పి స్టేషన్లో పెట్టి కొట్టించింది అన్న. ఇదిగో
అన్నా, నీకు తెలియదు ఏముంది ఇంట్లో వాళ్ళు.
నాకు తెలియదు కాదమ్మా, నీకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పి నువ్వు ఇంటికి పిలిపించింది నువ్వే. ఆయన చదువు కోసం ఇక్కడికి వచ్చాడు, వాడికి బుద్ధి లేదు, నీ మాయలో పడ్డాడు. అమ్మాయి మాయలో పడితే ఎవడైనా అంతేలే, కానీ ఇంటికి పిలిపించింది నువ్వేనా కాదా? నేను అడిగిందే చెప్పమ్మా.
అవునన్నయ్య, నేనే.
ఆయన ఫోన్ చేసి పిలిపించింది ఎవరు? ఇంటికి రమ్మనేది నువ్వే.
అవును,
వచ్చాడా? వచ్చాడా లేదు?
వచ్చాడు.
మీ అమ్మ నాన్న వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పావు? వాళ్ళకేమని చెప్పావు?
అంటే
సిగ్గుపడద్దు చెప్పు, ఆడేమని చెప్పావు?
అది నాకు తెలియదని చెప్పాను.
మరి ఇప్పుడు ఆయన జీవితం ఏం కావాలా? పోలీసులు ఎట్లా చేయి చూసావా? చేయి చూసావా ఎట్లా కొట్టున్నారు?
అంత కొడతారని నేను అనుకోలేదన్నా.
అమ్మా ఇవన్నీ అయినా పోయినా నాకు అయినా వద్దు, నువ్వు వచ్చేసి కంప్లీట్ అయినాక తీసుకుంటే నా జాబ్ నిలబడుతుంది. ఆయనకి జాబ్ కూడా రాదు కేసు బుక్ అయితే, అవునా కాదా? నువ్వు చదువుకున్నావు, నీకు ఐడియా ఉంటుంది.
అవునన్న, కాదు
నువ్వు సైన్ చేసేదానికి ఎందుకు లేట్ చేస్తున్నావు? నీ ముందరే మీ ఇంట్లో వాళ్ళు పోలీసులు పట్టించారు.
మా
ఉండు, అతడు నీ పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాడు, సార్ నేను అమ్మాయి పిలిస్తే పోయినానంటే నువ్వు నాకు తెలియదు, నాకు ఎవడెవడో తెలియదు, బ్లాక్మెయిల్ చేసి ఇంటికి వచ్చి అన్నాడు అని చెప్పాడు.
అన్న సిచ్యువేషన్ వేరు అన్న. ఇప్పుడు మీరేంటో
అంటే నువ్వు మంచిదానం అయిపోవాలి, ఇంట్లో ఈ చెడ్డోడు అయిపోవాలా? వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళు మంచోడుగానే ఉండాలి కదా, వాడి జీవితం ఏం కావాలా? నువ్వు అవన్నీ కథలు ఆపేసి పోయి సైన్ చేస్తావు చేయవా?
నా భవిష్యత్.
అన్న ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఒప్పించాలంటే అంత ఈజీ కాదన్నా, టైం పడుతుంది దానికి.
మరి ఎంత టైం పడుతుంది?
అన్న ఇప్పటికిప్పుడంటే కాదన్న.
ఇప్పుడు దాకా ఆయన ఏం చేయాలి? కేసు బుక్ చేసుకుని లాస్ట్లో కూర్చోవాలా?
నీ తప్పుందా లేదా?
ఉందన్న.
నీ తల్లిదండ్రులు కష్టపడి ఇంటికాడ నుంచి చదివిపించాలని ఇక్కడికి పంపిస్తే నువ్వు చేసింది ఏంటి? నీ తల్లిదండ్రులకు మోసం చేసినట్టే కాదా? నువ్వు చదువుకోమనే కదా వాళ్ళు పంపించింది.
అంతే అన్న.
నువ్వు ఈ ఆటలో ఉంటే ఎవరితో ఏం చేస్తారా?
పంపించేది. ఈ హాస్టల్లో నేను దీని మాయలో పడిపోయాను అన్న.
అమ్మా ఇవన్నీ జరిగినా పోయినా నాకు అయినా వద్దు.
హ్మ్.
తప్పు నీది ఉందా లేదా నాకు అదే ఒకటి చెప్పు.
తప్పు ఇద్దరిదే ఉందన్న.
ఇద్దరు ఆయన ఏముంది చెప్పు, ఆయన ఏముంది తప్పు?
మేము ఇద్దరం లవ్ చేసుకున్నాం.
లవ్ చేసుకునే తప్పే. ఆయన్ని చెప్పుతో కొట్టినట్టు వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేసి నేను లవ్ చేసినట్టు తప్పే ఆయన, నిజం ఒప్పుకుంటాను నేను కూడా. అది కాదు, నువ్వు ఆయన పోలీస్ స్టేషన్ పోవడానికి తప్పైంది అది చెప్పు. ఫోన్ చేసింది నువ్వే, పిలిపించింది నువ్వే, కేసు బుక్ చేసింది నువ్వే.
అవును. అవునన్నా, కాదని చెప్పలేదు కదా!
కాదు అక్కడ చెప్పలేదా పోలీస్ స్టేషన్లో?
అక్కడ మా ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫ్యామిలీ ముందర నువ్వు మంచిదాని ఉంటే ఆయన ఏం అవ్వాలా?
మా ఫ్యామిలీ మా పరువేమో కావాలి. మా పరువేమో కావాలి.
అక్కడ ఆమె పరువు పోద్దని నేను ఇరికిచ్చిందంట. ఆ అమ్మాయి మీదకి వచ్చే వరకు నువ్వు అవసరం లే.
అదే అన్నా, కాదని.
వాళ్ళకి ప్రూఫ్ లేదే బయట రాడు. నా మాటని ఎంత ప్రేమించినా గీమించినా అంటున్నావు కాబట్టి ఆయనకి సాయం చేసేట్టుకుంటే సాయం చేసి పోయి స్టేషన్లో చెప్పు, సార్ ఇది నా వల్లే జరిగింది, మా ఫ్యామిలీ వల్ల నేను
మా ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోరన్నయ్య.
ఒప్పుకోకపోతే ఆయన ఏం చేయాలమ్మా? వాళ్ళ తల్లిదండ్రులు ఊరేసుకుని సావాలని ఉన్నారు తెలుసా ఆయన చేసిన పనికి. నువ్వు ఏ తప్పు చేయకుండా కేసు ఎందుకు బుక్ చేశారు అంటున్నారు.
నేను
ఏం చెప్పాలా? వాళ్ళ తల్లిదండ్రుల దృష్టిలో వాడు
అని చెప్పాలి.
మా మా ఇంట్లో పరువు పోద్ది.
మంచోడే కదా.
నలుగురు చూస్తే మా ఇంట్లో వాళ్ళ గురించి బ్యాడ్‌గా అనుకుంటారు.
నీకు నీ నేను ఉండమ్మా, నేను పరువు పోతుంది కదా, ఆడబిడ్డవే కదా, మంచి మాట. అట్టేటప్పుడు ఫోన్ ఎందుకు చేసినావు ఆయన రమ్మని రూమ్కి?
తప్పయిందన్నా దానికి.
తప్పైంది కదా, తప్పు జరిగిపోయింది కదా, పో.
అవును.
ఇంట్లో వాళ్ళు కేసు పెట్టినారు, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
నేను చెప్పలేను.
పోలీస్ స్టేషన్కి పోయి సార్ ఈ రోజు నా వల్లే అయింది ఇతనికి, నేనే రమ్మన్నానని చెప్పు.
లేదన్నా.
కేసు వచ్చేసి వాపస్ తీసుకో, లేదంటే సెట్ కదమ్మా.
ఇప్పుడు రావడానికి చాలా కష్టంగా వచ్చాను. మా ఇంట్లో వాళ్ళు ఎక్కడ బయటకు పంపియరన్నా.
ఇప్పుడు ఎట్టు వచ్చినావు మరి? వాడు చచ్చిపోతాను నువ్వు రాకపోతే ఫోన్ చేసి లాస్ట్ టైం సూసైడ్ అంటే వచ్చినావు, అది కూడా నీ మీద వస్తుంది అనేసి.
అవును.
మరి ఇప్పుడు ఎట్ట తప్పించుకొచ్చినావా? అట్టే రా, వాడి లైఫ్ కూడా సేవ్ చేయి.
లేదన్నా, నేను రాలేను.
రాకపోతే ఎట్టమ్మా, సెట్ కదా. నువ్వైతే నువ్వు అట్లా మాట్లాడితే బాగుండు, అర్థమవుతుందా?
నువ్వేమని అనుకోను, నాకు కుదరదు అది.
నాకు ఈ ఒక సంతకం పెట్టు.
నేను మీ ఇంటికాడ వచ్చి మాట్లాడాల్సి వస్తుంది మరి. నీ కథలన్నీ నా దగ్గర పట్టద్దు. వాడు లైఫ్ సేవ్ చేస్తావా చేయవా నాకు కరెక్ట్గా చెప్పు.
నేను ఎప్పుడైతే ఏం హెల్ప్ చేయలేను. నా వల్ల కాదు.
సరే ఉండు, ఇంకా చచ్చిపోవాడు. ఇప్పుడు వాడు తల్లిదండ్రుల మొహం, వాళ్ళిద్దరు తల్లిదండ్రుల మొహాన్ని వాళ్ళు ఎడ చూడాలా? వాడికి వాడి మొహాన్ని తల్లిదండ్రులకి ఎట్ట చూపించాలా? నాకు అది చెప్పు.
నాకు తెలీదన్నా.
వాళ్ళ తల్లిదండ్రులు ఏడు మంది ఎన్ని ఆశలు పెట్టుకుంటారు తెలుసా?
మా తల్లిదండ్రుల గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
అటు బుద్ధి లేని అతను ఎందుకు పిలిచావు ఫోన్ చేసాడిని, ఎందుకు పిలిచావు ఫోన్ చేసాడిని?
ఆ టైంకి అలా జరిగిపోయింది. అది నా చేతిలో ఉండదు కదా!
ఏం జరిగిపోయింది? ఇది ఉంది కదా, సైన్ పెట్టించి పోయి సారాలతో మాట్లాడిపోయి.
నేను చేయలేను. టైం పడుతుందన్న దానికోసం.
నాకు అవన్నీ సెట్ కాదు, నువ్వు నేను పిలిచినప్పుడు నాతో కూడా రా.
మా ఇంట్లో వాళ్ళు రానియరు బయటికి.
నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళిపో. వాడు ఏదైనా సూసైడ్ చేసుకొని వస్తాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తారు, నీ మీదే వస్తుంది, నేనేం చేయలేను. నీకు మంచిగా బిడ్డకు చెప్పినట్టు చెప్తా ఉన్నా. నీ ఫ్యామిలీ వరకు బాదు, నేను తీసుకుపోతానని చెప్తున్నా.
ప్లీజ్.
వాడు కేసు వాపస్ తీసుకో.
కేసు ఎట్లా వాపస్ తీసుకోవడానికి వస్తుంది?
కేసు అంటే ఆ రోజు నీ మీదకి ఏదో అటెంప్ట్ చేయడానికి వచ్చాడని కేసు బుక్ అయింది, అర్థమైందా? ఇక్కడ నువ్వు వచ్చి నేనే పిలిపించాను ఆ రోజు, మా ఇంట్లో వాళ్ళు భయపడి నేను ఇట్లా చేశానని ఇప్పుడు ఒప్పుకో.
అవును, నేను ఎట్లా ఇప్పుడు ఎట్లా ఒప్పుకుంటానన్నా?
ఆ రోజు భయపడ్డాను మా ఇంట్లో వాళ్ళకి అని చెప్పు.
అవును ఒప్పుకున్నా. ఇప్పుడు ఇప్పుడు నేను తీసుకోవాలంటే అంత ఈజీ కాదు.
నువ్వు ఈజీ కాదండి, ఈజీ కాదంటే వాడు రోజు ఇట్లా పోలీస్ స్టేషన్లో ఉండాలా చెప్పు?
సంతకం పెట్టంటే
నువ్వు మంచిగా హ్యాపీగా ఉన్నావు, వాడు ఏ పరిస్థితిలో ఉన్నాడు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు, నీ నీ బాడీ చూస్తే అర్థమవుతుందా? వాడి బాడీ చూసి ఎట్లా ఉంది తెలుసా? చెత్త కొట్టేస్తున్నారు వాడిని. ఈ జన్ వాడు చేసాడు.
నేను దానికి ఫీల్ అవుతున్నా.
నేను ఒక్క చిన్న తప్పు ఉందమ్మా చెప్పు. ఫోన్ చేసింది నువ్వే, పిలిపించింది నువ్వే, అన్నీ చేసింది నువ్వే.
అవునన్నా, తప్పైంది. నా పరిస్థితి అలాంటిది, నేను ఏం చేయను. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఫోన్ కూడా ఇప్పుడు మధ్య తీసేసుకుంటున్నారు వాళ్ళు.
నీ తప్పు లేదని తెలుసా మీ ఇంట్లో వాళ్ళకి? మీ ఇంట్లో నీ తప్పు ఉందనేసి మాత్రం తెలియదు, ఈడిది తప్పు ఉందనేసి బుక్ చేసేసేవాడిని.
తెలీదు.
కనీసం వాళ్ళ అమ్మ నాన్నకు వచ్చి నా వల్ల ఉన్నాను కానీ కాదమ్మా, కనీసం వాళ్ళ అమ్మ నాన్నకన్నా వచ్చి నా వల్ల జరిగింది మా
నా పరిస్థితి ఏంటి? నేను ఎవరికి చెప్పుకోవాలి?
చెప్పు
ఇంట్లో వాళ్ళు
నా పరిస్థితి నా పరిస్థితి ఏంటి?
కన్నా, నువ్వైనా అర్థం చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు?
నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పు.
ఎంత చేసినాక మరి నువ్వు ఎక్కడ లవ్ గివ్ ఎట్ట వస్తుందమ్మా? నువ్వు ఎక్కడో చేసి ఈ విధంగా చేస్తున్నావు.
వాడు నా కోసం తన్నులు తిన్నాడు అన్న.
మరి నువ్వేం చేసినావు ఆయన కోసం చెప్పు?
అది మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి కదా.
నీ లవ్ నిజంగా ఉన్నప్పుడు సైన్ పోయి చేద్దు బా, పోదాం రా.
వచ్చి సాయం చేయను.
ఇప్పుడు కాదు,
ఇది మాత్రం కాదంటావు, ఇంట్లో వాళ్ళు కావాలి, ఇది కావాలా?
మరి నేను ఎలా, నేను ఏం చేయాలి?
నాకు ఒకటే క్లారిటీ చెప్పమ్మా, వాడి జీవితాన్ని చూసి నేను వచ్చి మాట్లాడాను, అందుకని నీతో మాట్లాడుతున్నా, అన్నగా అడుగుతున్నా. వాడి జీవితాన్ని సేవ్ చేయి, ఒక సంతకం చేసేసి ఎస్ఎస్ఆర్తో వచ్చి మాట్లాడు, ఇంకేమొద్దు.
ఇప్పుడు కుదరదన్న. ఇంట్లో వాళ్ళు చాలా టైట్ ఉంది సిచ్యువేషన్, బయటికి రానివ్వట్లేదు.
ఇంకెప్పుడు కుదురుతా చెప్పు.
ఒక టూ త్రీ డేస్లో
సరే టూ త్రీ డేస్, ఎన్ని రోజులు ఓపిక పట్టినా టూ త్రీ డేస్ ఉంటా, నేను కాదను. కానీ నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నటన ఆడినావు అనుకో, నటన ఆడినావు అనుకో, నువ్వు మాట్లాడేదంతా రికార్డు ఉంది నా దగ్గర,
వస్తానన్న, ఖచ్చితంగా వస్తానన్న, వస్తానన్న.
నువ్వు మాట్లాడిందంతా రికార్డ్ చేసిన, ఇది పోలీస్ స్టేషన్లోకి పోతా, నువ్వు డైరెక్ట్గా వాళ్ళు తీసుకొస్తారు మరి నిన్ను, ఓకేనా?
వద్దన్న, నేనే వచ్చి సంతకం పెడతాను.
మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను తీసుకొస్తాను.
ఓకే, అలాగే అన్న.
వాళ్ళ లైఫ్ సేవ్ చేసినావా సరిపోయింది.
ఓకే అన్న.
నువ్వు వాళ్ళు చెప్పినారు మా అమ్మ చచ్చిపోతారు, మా అమ్మ ఇంటి తాగుతారు, ముందు తాగుతారు అనుకుంటే వాడే చచ్చిపోతాడు ముందు. ఆ కేసుగా నీ మీద వస్తుంది, అర్థమవుతుందా? నేను ఉండదు దానికి ప్రూఫ్.
అవును, ఓకే.
వాడికి ఏమైనా చిన్న రిమార్క్ అయినా నేను మాత్రం వదలను.
వద్దు please please, నా మీద నమ్మకం లేదా?
సంతకం చేసి పెట్టు please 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 please.
నేను ఏదో ఒకటి చేస్తాను చెప్తున్నాను కదా.
నాకు ఈ సంతకం చేసి పెట్టు ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చేస్తాను చేస్తాను చేస్తాను.
నాకు ఈ సంతకం చాలా అవసరం.
వద్దు, నువ్వు లేకు first.
అతని జీవితం నాశనం అయిపోద్ది
Please please
నా జీవితం నాశనం అయిపోతుంది.
అమ్మా.
please please.
మా అమ్మా నాన్న మొహం కూడా చూడు.
వాడు ఏదైనా పని చేసుకునేవాడు అయితే ఏం పట్టించుకోడు, ఈ ఇరవై వేలు ముప్పై వేలు కట్టి బయట వస్తాడు. వాడు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసి వాడు బుద్ధి లేని యాదవ మళ్ళీ నీ మాయలో పడి ఈ విధంగా చేశాడు.
సారీ అన్న,
ఏం సారీ సారీ చెప్తే సరిపోద్దా? ఒక నెల రోజులు వాడు కష్టానికి నువ్వు సారీ చెప్పేది ఎంత నరకం అనిపించాడు.
అందుకే నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళి లాగొద్దమ్మా, నువ్వు ఈ నటనలు ఆపేసి పెళ్ళి చేసుకునే
అన్న నాకు పెళ్ళి వద్దు, ఏం వద్దు, దండం అన్న పంపించే అర్జెంటుగా అన్న ప్లీజ్.
పెళ్లి చేసుకునే అమ్మాయి వాడి మీద దెబ్బ పడనకుండా చూసుకుంటుంది, అర్థమవుతుందా? నీలాగ ఇరికి తన మీద ఏదో వచ్చేస్తుంది అనేసి నెట్టిదు. ఇంకెప్పుడు ఇట్లాంటి పనులు చేయొద్దు. నీకు టూ డేస్ తర్వాత వచ్చి నాకు సైన్ పెట్టి క్లియర్ చేసాము.
సరే.
నువ్వు రాకపోయినా ఉంటే నేనేం చూపిస్తా, నువ్వు మాట్లాడిన రికార్డ్ ఎంత ఇక్కడ ఉంది, అర్థమవుతుందా?
ఇంకొకటి ఏంటంటే అమ్మాయి ఏమైనా కథలు పట్టిందంటే మన దగ్గర కెమెరా ఉంది, వాయిస్ రికార్డింగ్ ఉంది, ఓకేనా?
ఓకే.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
నాకు ఇది చాలా నా ధైర్యం ఇచ్చా ముందు, నాకు భయం లేకుండా.
ఓకే, తల్లిదండ్రులు మంచిగా చూసుకో.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.